నమస్తే, welcome to Yadav vision. వేలాది మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపి ఉమ్మడి ఏపీలో అనేక కళాశాలలో ప్రిన్సిపల్గా పనిచేసి, అలాగే ఇప్పుడు రిటైర్డ్ ప్రిన్సిపల్గా మరియు బీసీ కుల సంఘాల ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు మరియు భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా మాజీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. వీరు కాటం నరసింహ యాదవ్ గారు. ఇప్పుడు వీరిని మనం ఆహ్వానిద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ముందుగా చెప్పండి, మీ యొక్క విద్యాభ్యాసము మరియు కుటుంబ నేపథ్యం ఏ విధంగా సాగింది?
yadav vision సోదర సోదరిమణులకు నమస్తే. ఈరోజు భారతీయ యాదవ శ్రీకృష్ణ యాదవ సేవా సమితి సభ్యులందరూ అందరూ వచ్చారు. వారికి కూడా అందరికీ నమస్కారాలు. కుటుంబ నేపథ్యం అంటే మేము ఆరు మంది అన్నదమ్ములము, ఇద్దరు చెల్లెళ్ళు. అందులో నేను ఒక్కడిని ఎంఎస్సి కంప్లీట్ చేసి ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో లెక్చరర్గా ఖమ్మం జిల్లా మధిర తాలూకా సిరిపురం విలేజ్లో అపాయింట్ అయ్యాను. ఆ తర్వాత అక్కడి నుంచి ఉమ్మడి రాష్ట్రంలో అనేక జిల్లాల్లో పనిచేయడం జరిగింది. నైన్టీన్ నైంటీ ఫోర్లో ప్రిన్సిపాల్గా పదోన్నతి లభించి నిజామాబాద్ జిల్లా ఎల్లారెడ్డి మండలంలో ప్రిన్సిపాల్గా నియామకం జరిగింది. ఎల్లారెడ్డిలో దాదాపు తొమ్మిది సంవత్సరాలు పిల్లలతో అంటే విద్యార్థులను ఒక సక్రమైన మార్గంలో నడిపించి ఉత్తీర్ణత శాతాన్ని పెంచడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి అదే జిల్లా నిజామాబాద్ జిల్లా గాంధారి మండలంలోకి నన్ను ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయితే గాంధారి జిల్లాలో ఉన్న బీద విద్యార్థులు ఎంతోమంది ఆకలికి అలమటిస్తూ వాళ్ళు చదువుకోలేని పరిస్థితిలో ఉంటే అప్పుడు కాలేజ్ కమిటీ చైర్మన్ రావు సాబ్ అనే వ్యక్తితో కలిసి ఇద్దరం ఇద్దరం కలిసి ఆ ఊళ్ళో ఉండే పెద్ద మనుషులందరి దగ్గర తిరిగి విద్యార్థులకు, బీద విద్యార్థులకు కొద్దిగా భోజనం ఏర్పాటు చేద్దాము అన్న ఓ సత్సంకల్పంతో ఊరి పెద్దలను కలవడం జరిగింది. వాళ్ళు కూడా మంచిగా స్పందించి అందరూ కూడా సాయం చేయడం జరిగింది. అంటే కొంతమంది బియ్యము, ఉప్పు, పప్పులు, నూనెలు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం యొక్క సహకారం, ఎటువంటి సహకారం లేకుండానే ప్రైవేట్ వ్యక్తుల సహకారంతోనే గాంధారి కాలేజీలో మధ్యాహ్న భోజన పథకం ప్రవేశపెట్టడం జరిగింది. ఆ విధంగా మా గాంధారి జూనియర్ కళాశాలలో పదిహేడు పద్దెనిమిది శాతం ఉన్న ఉత్తీర్ణతను ఆ పిల్లల ద్వారా, వాళ్ళని చదివించడం ద్వారా ఆ ఫస్ట్ టైం ఎనభై ఏడు శాతానికి రిజల్ట్ పెంచడం జరిగింది. దానికి రాష్ట్ర ఉన్నత మన విద్యామండలి చైర్మన్ కమిషనర్ మన చక్రపాణి గారు ఆయనే ఆశ్చర్యపోయింది, ఇంత పెద్ద రిజల్ట్ రావడము ఏమిటి అని. అయితే ఆయన స్వయంగా హైదరాబాద్ నుండి గాంధారికి వచ్చి అక్కడ కనుక్కున్నారు, అంటే ఇక్కడ కాపీ ఏమైనా జరిగిందా, మాల్ ప్రాక్టీస్లు ఏమైనా జరిగినాయి అంటే మొత్తం ఊరంతా కూడా ఒకటే కోడై కూసింది. ఏంటంటే ఆయన పిల్లల్ని మధ్యాహ్న భోజనం పెట్టి అక్కడ చదివించి వాళ్ళందరి ద్వారా ఎంతో ప్రయత్నం చేస్తే ఈ రిజల్ట్ వచ్చింది, అంతేగాని ఇక్కడ ఏ మాల్ ప్రాక్టీస్ జరగలేదు అని చెప్పడం జరిగింది. దాంతో ఆయన సంతోషించి నాకు ఆ సంవత్సరమే బెస్ట్ అంటే రాష్ట్ర బెస్ట్ ప్రిన్సిపల్ అవార్డును కూడా ప్రకటించారు. అది మన రవీంద్ర భారతిలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా నేను రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయునిగా అవార్డు స్వీకరించడం జరిగింది. ఆ తర్వాత నైన్టీన్ టూ థౌజండ్ సెవెన్లో గాంధారి నుండే రిటైర్ అయినా. ఇంకోటి గాంధారిలో రికార్డ్ ఏంటంటే నేను రిటైర్ అయ్యే ముందు టూ థౌజండ్ సిక్స్లో గాంధారి జూనియర్ కాలేజీ యొక్క గాంధారి కాలేజీ యొక్క రిజల్ట్ దాదాపు దాదాపు కాదు సుమారు నైంటీ నైన్ పర్సెంట్ రిజల్ట్ తేవడం జరిగింది. ఒక్కతే ఒక్క అమ్మాయి ఫెయిల్ అయింది. ఆ అమ్మాయి కూడా సప్లిమెంటరీ ఎగ్జామ్లో మళ్ళీ పాస్ అయింది. కానీ అది నైంటీ నైన్ పర్సెంట్ రిజల్ట్గా నమోదు కావడం జరిగింది. ఇది రాష్ట్రంలోనే అతిపెద్ద రికార్డు. గవర్నమెంట్ కళాశాలల్లో ఎక్కడ కూడా నైంటీ నైన్ పర్సెంట్ వచ్చిన దాఖలాలు లేవు అని అప్పటి కమిషనర్ గారు మొత్తం రాష్ట్రం అంతా కూడా ప్రిన్సిపాల్ మీటింగ్లో చెప్పడం జరిగింది. సో అదొక ఘనత మాకు దక్కింది. తర్వాత టూ థౌజండ్ సెవెన్లో నేను రిటైర్ కాగానే, రిటైర్మెంట్ తీసుకోగానే హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్లో భారతీయ జనతా పార్టీలోకి ప్రవేశించడం జరిగింది. ఆ తర్వాత కొద్ది కాలానికి ఆ భారతీయ జనతా పార్టీలో అన్ని రకాల మోర్చాలు అంటే ఒక సమూహాలు ఉన్నాయి. దాంట్లో మహిళా మోర్చా అని, ఎస్సీ మోర్చా, ఎస్టీ మోర్చా, యువ మోర్చా ఇట్లాంటివి ఉన్నాయి. కానీ బీసీలకు మాత్రం ఎటువంటి స్థానం లేకుండా వాళ్ళు రాజకీయ పార్టీ నడుపుతుంటే అప్పుడు మాకు బాధ అనిపించి కొంతమంది బీసీ నాయకులను కలిసి అందరం కలిసికట్టుగా ఎన్నో ప్రయత్నాలు చేసినాము. ఢిల్లీ దాకా కూడా రెండు మూడు సార్లు పోయి అక్కడ కూడా ధర్నా చేయడం జరిగింది మన కేంద్ర కార్యాలయం వద్ద. అయితే అప్పుడు బీజేపీ కేంద్ర నాయకులందరూ స్పందించి రాష్ట్రంలో ఓబీసీ మోర్చాను ప్రకటించడం జరిగింది. ఈ రాష్ట్రమే కాదు దేశమంతా కూడా ఓబీసీ మోర్చా అప్పుడే వచ్చింది. అద దానికి నేను మొట్టమొదటి అధ్యక్షునిగా పనిచేసిన. తర్వాత నా టర్మ్ అయిపోయిన మూడు సంవత్సరాల తర్వాత మేము అంటే ఈ ఓబీసీ మోర్చా రావడానికి ముందు బీసీ కుల సంఘాల ఐక్యవేదిక అని ఒక సంస్థను స్థాపించడం జరిగింది. బీసీల యొక్క అభివృద్ధి కోసము, బీసీల సమస్యలు పరిష్కరించడం కోసము మేము ప్రయత్నం చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈ బీసీ కుల సంఘాల ఐక్యవేదిక స్థాపించడం జరిగింది. అయితే ఈ బీసీలకు తర్వాత ఓబీసీ మోర్చా రావడము, దానికి నేను అధ్యక్షుని కావడము, సైమల్టేనియస్ గా బీసీ కుల సంఘాల ఐక్యవేదిక, ఓబీసీ మోర్చా రెండు కూడా రాష్ట్ర స్థాయిలో దీన్ని బాగా అభివృద్ధి చెంది బీసీల్లో ఒక చైతన్యం తీసుకురావడం జరిగింది. తర్వాత నేను ఓబీసీ మోర్చాగా నా టర్మ్ అయిపోయింది. ఆ తర్వాత మళ్ళా యాదవుల సమస్య దృష్టికి వచ్చింది. యాదవుల సమస్యను కూడా పరిష్కరించాలన్న ఒక ఉద్దేశంతో, యాదవులకు సేవ చేయాలన్న సంకల్పంతో ఎంతో మంది బీద యాదవులు ఆరోగ్యాలు బాగలేక హైదరాబాద్కు మన మెడికల్ ఎయిడ్ కోసము వస్తారు. అయితే వాళ్ళకి ఎటువంటి ఇక్కడ సదుపాయాలు ఉండవు, ఎటువంటి సహకారం అందించరు. అందువలన మేము యాదవులము ఒక సంస్థ ద్వారా జిల్లాలు, ఇతర జిల్లాల నుంచి వచ్చే బీద సాద యాదవులకు ఆరోగ్యపరంగా కానీ, లేకపోతే ఇంకేదైనా పోలీసు వ్యవస్థలో ఏదైనా పని ఉన్నా కూడా ఏదైనా కూడా సహాయం, అట్లాగే బీద యాదవులకు పెళ్లిళ్ళు చేయడం కానీ, వివాహాలకు వాళ్ళకు డబ్బులు లేకుంటే చెడు మార్గంలో పోకుండా వాళ్ళందరినీ కూడా ఒక కలిపి యాదవుల యొక్క వివాహ వేదిక కూడా ఒకటి ఏర్పాటు చేసి దాని ద్వారా మేము ప్రయత్నం చేయాలని శ్రీ మన శ్రీకృష్ణ భారతీయ యాదవ సేవా సమితిని స్థాపించడం జరిగింది. అయితే దీని మీద సేవతో పాటు యాదవులకు జరుగుతున్న అన్యాయాల గురించి కూడా మేము పట్టించుకొని ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉన్నాం.
రాజ్యాంగం మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు గానీ బీసీలు గానీ యాదవులు గానీ లబ్ధి పొందిన అవకాశాలు లేవు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అమ్మా, మీకు అందరికీ తెలుసు, బండ్లు ఓడలైతే ఓడలు బండ్లు అయితే అని. అయితే ఒకానొక కాలు కాలంలో అంటే చాళుక్య కాలం నుంచి మొదలు పెడితే యాదవులు రాజులుగానే మొదలయ్యారు. కృష్ణదేవరాయలు యాదవుడు, శివాజీ కూడా దాదాపు యాదవుడే. ఆ విధంగా యాదవులు రాజులుగా ఏలిన కాలం నుండి ఈ రోజు వరకు ఒక ఉన్నతమైన స్థితి నుండి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క ఆ ఆధీనంలో ద్వారకా నగరంలో ఉండే యాదవులందరూ కూడా దేశవ్యాప్తంగా ఎంతో అభివృద్ధి పథంలో ప్రయాణించిన కాలము ఆ కాలం. కానీ కాలక్రమేణా యాదవులలోనే స్వార్థపరులు మొదలై యాదవులనే కాలు కింద వాళ్ళని చెప్పులాగా ఉంచుతూ వాళ్ళ అణగదొక్కుతూ కొంతమంది రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే యాదవులను ఎదగనీయకుండా చేస్తూ వాళ్ళు మాత్రమే ఆ పర్సనల్ గా ఎదుగుతూ వాళ్ళ స్వార్థం కోసము యాదవులను ఆ అణిచిపెట్టి ఉన్నారు. అయితే యాదవులు మరి మీరు అన్నట్టు యాదవులు ఒక రోజు వాళ్ళు శాసించే స్థితిలో ఉన్నారు, రాజ్యాలు ఏలిండ్రు, ఎంతో కోట్లకు పడగెత్తిన కాలం ఉన్నది ఆ కాలం. అట్లాంటి కాలం నుండి ఈ రోజు యాచించే పరిస్థితికి మన యాదవులే, స్వార్థపరులైన యాదవులే తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ఇవాళ కూడా యాదవులను ఎదగనివ్వటం లేదు. కొంతమంది రాజకీయ ప్రయోజనాలకు, పర్సనల్ ప్రయోజనాల కోసం మాత్రమే యాదవులను వాడుకుంటూ వాళ్ళు చెప్పినట్లు వినాలని వాళ్ళను అదిమి పట్టి దబాయించి పెట్టి వాళ్ళను జీవితాలతో ఆడుకుంటున్నారు. కాబట్టి యాదవులు ఈ రోజు మన రాజకీయంగా ఎదగలేకపోతున్నారు. ఎక్కడో ఒక దగ్గర ఒకరో ఇద్దరో ఎదిగి మిగతా జనాభాను వాళ్ళు అణగబెట్టి ఉంచుతున్నారు. తద్వారా యాదవులు అభివృద్ధి పథంలో ప్రయాణించలేక పోతున్నారు.
భారతదేశంలో యాదవుల చరిత్ర బానే ఉన్నా మరి మన రాష్ట్రానికి వచ్చేసరికి రాజకీయాల్లో గాని, ఆ విద్యా వృత్తిలో గాని, దేంట్లో గాని ఎదగలేకపోతున్నారు మన యాదవులు, ఎందుకని?
ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో మొదటి నుంచి కూడా యాదవులకు ఒక రాజకీయ నేపథ్యం ఉన్నది. అయితే వాళ్ళు ఆ రాజకీయ నేపథ్యంలో వాళ్ళు ఏంటంటే కుటుంబ పాలనలోనే వాళ్ళు ఎక్కువ నిమగ్నమై ఉన్నారు. అంటే లాలూ ప్రసాద్ యాదవ్ గారు కానీ, ములాయం సింగ్ యాదవ్ గారు కానీ వాళ్ళు సీఎంగా ఉన్నారు. వాళ్ళ కొడుకులు తర్వాత ఎమ్మెల్యేలు అయ్యారు, వాళ్ళ కొడుకులు మళ్ళా మినిస్టర్లు అయ్యారు. వారి ములాయం సింగ్ మన లాలూ ప్రసాద్ యాదవ్ భార్య సీఎం అయింది. ఎంతసేపు ఆ కుటుంబానికి చెందిన యాదవులు మాత్రమే అక్కడ అభివృద్ధి చెందారు. ఆ యాదవులకు సపోర్ట్ చేసే కొంతమంది యాదవ నాయకులు వాళ్ళు అభివృద్ధి చెందారు తప్ప సామాజికంగా బలపడని, సామాజికంగా అభివృద్ధి చెందని, సామాజికంగా కింద అట్టడుగున ఉన్న యాదవులు మాత్రము ఇంకా ఎదగలేదు. కాకుంటే ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టు యాదవులను అణిచిపెట్టి వాళ్ళ ద్వారా ఓట్లు సంపాదించుకొని వీళ్ళు బాగుపడుతున్నారు తప్ప సామాజికంగా కింద ఉన్న యాదవ కులస్తులు వాళ్ళు ఎదగటం లేదు. అదే పరిస్థితి తెలంగాణలో ఉన్నది. ఇక్కడ యాదవ నేపథ్యం మొదటి నుంచి రాజకీయంగా లేదు. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ మొదటి నుంచి కూడా ఇక్కడ రాజకీయ నేపథ్యం యాదవులకు లేదు. అయితే ఎన్టీ రామారావు గారు రావడం వలన అప్పుడు కొంతమంది యాదవులకు రాజకీయ ప్రవేశం జరిగింది.
వాళ్ళు అనామకులుగా ఉన్న వాళ్ళు రాజకీయ ప్రవేశం చేసి ఎమ్మెల్యేలు గెలిచారు, వాళ్ళు మంత్రులయ్యారు. ఆ మంత్రులైన తర్వాత పోనీ యాదవ కులానికి యామ యాదవ సామాజిక వర్గానికి ఏదన్నా సాయం చేసి వాళ్ళని అభివృద్ధి పథంలో నడిపిస్తారని అంటే అట్లా చేయకుండా వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రమే అభివృద్ధి చెంది మిగతా యాదవ సమాజాన్ని అణగదొక్కేశారు.
డబ్బు ఉంటేనే రాజకీయం అనే దానికి మీ యొక్క అభిప్రాయం ఏంటి?
అమ్మాయి ఒక్క యాదవ కులంలోనే కాదు, మిగతా కులాల్లో కూడా డబ్బు ఉంటేనే రాజకీయం. స్వార్థపరులు ఎట్లయిపోయినారంటే ఇలా కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ గెలవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి కోట్లు ఉంటేనే రాజకీయం. యాదవులకు అంత ఆర్థికమైన అభివృద్ధి లేదు, యాదవుల్లో ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు తక్కువ. కాబట్టి ఆ ఎదిగిన వాళ్ళు మాత్రమే రాజకీయం వైపు మొగ్గు చూపిస్తున్నారు. కానీ ఆర్థికంగా వెలుసుబాటు లేని వాళ్ళు, ఈ ఆర్థికంగా ఎదగలేని వాళ్ళు వాళ్ళు రాజకీయం వైపు చూడటం లేదు.
భారతదేశంలో మన యాదవులు అనేక గొప్ప గొప్ప ఆ, పదవుల్లో ఉన్నారు. కానీ మన రాష్ట్రంలోనికి వచ్చేసరికి ఎందుకు మన యాదవులు ఎదగలేకపోతున్నారు?
యాదవుల లోపల మొట్టమొదట రావాల్సింది ఆత్మగౌరవం పెరగాలి. మంచి చెడులను వాళ్ళు అంటే విశ్లేషించగలిగి ఉండాలి. మంచి నాయకుడు ఎవరు, అతను చెప్పేది కరెక్టా కాదా, మనం ఆయన మాట నమ్మొచ్చా లేదా, ఆయన అడుగుజాడల్లో నడవచ్చా లేదా అనేది ఆత్మ పరిశీలన చేసుకోవాలి, ఆత్మ గౌరవాన్ని పెంచుకోవాలి. తద్వారా ఆ నాయకులను నిలదీసే పరిస్థితి కనుక వస్తే కొంత తప్పకుండా కొంతమంది ఇంకా అట్టడుగున ఉన్న యాదవులు పైకి లేవడానికి ఆస్కారం ఉంటుంది.
చివరగా ఇంకో క్వశ్చన్ సార్, అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్పొరేషన్ పదవి నియామకాల్లో యాదవులకు పాత్ర దక్కకపోవడంపై మీ యొక్క అభిప్రాయం ఏంటి?
దురదృష్టం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు సీఎం కాగానే ఏదో మంచి చేస్తాడన్న భావన బీసీ లోపల ఉండింది. కానీ ఆ విధంగా కాకుండా రేవంత్ రెడ్డి గారు రాగానే మొదట ఒక మాట అన్నారు. ఏంటంటే అసలు రాజకీయాలలో కానీ రాజ్యాలు ఏలడంలో కానీ బీసీలు పనికిరారు. రాజ్య రాజరికం కానీ లేదా పరిపాలన కానీ చేయాలంటే రెడ్లు లేదా వెలమలు మాత్రమే పనికొస్తారు, బీసీలు పనికిరారు. అంటే వీళ్ళు మేము లీడర్లం, రెడ్డిలు వెలమలు లీడర్లు, మిగతా బీసీలందరూ కూడా ఫాలోవర్స్. అయితే దురదృష్టవశాత్తు మొన్న కార్పొరేషన్ ఎలక్షన్ కార్పొరేషన్ చైర్మన్ల పోస్టులు డిక్లేర్ చేయడం జరిగింది ముప్పై ఆరు.
ఎందుకు
దాంట్లో కేవలం పది సీట్లు పది కార్పొరేషన్ మాత్రం బీసీలకు ఇవ్వడం జరిగింది. బీసీలు యాభై రెండు శాతం ఉన్నారు. అంటే నాలుగు కోట్లలో రెండు కోట్ల మంది బీసీలు ఉన్నారు. కేవలం నాలుగు పర్సెంట్ రెడ్డిలకేమో ముప్పై సీట్లు ఇస్తారు, యాభై రెండు శాతం ఉన్న వాళ్లకు పది సీట్లు ఇస్తారు. ఇది ఘోరమైన అన్యాయం. ఎందుకు అన్యాయం చేస్తున్నారు అంటే గొంతెత్తి ప్రశ్నించే వాళ్ళు ఇందులో లేరు. ఇక యాదవ కులానికి వచ్చినట్లయితే యాదవుల లోపల ఎంతసేపు వాళ్ళు నిర్లిప్తతో బతుకుతున్నారు. ఒకటే నాయకుని యొక్క ఆధీనంలో బతుకుతున్నారు. స్వార్థపరులైన నాయకుల చేతిలో కారబొమ్మలుగా కీలుబొమ్మలుగా మారిపోయారు. కాబట్టి వీళ్ళ లోపల ఒక ఆత్మ గౌరవం అనేది మరి నశించిపోయింది. వాళ్ళు ఎదిరించి పరి ప్రశ్నించే ఆ రోజులు పోయినాయి. వాళ్ళు ఈవెన్ ఎంత విమర్శించినా దూషణ చేసినా కూడా యాదవ్ నవ్వుతూ భరించే ఒక దరిద్ర స్థితికి దిగజారిపోయారు. కాబట్టి యాదవులు ఎవడైతే ఇప్పుడు మనము బోనాలకు బలిస్తాం, మేకను బలిస్తాం కానీ పెద్ద పులిని బలి ఇవ్వం. కాబట్టి ఇవాళ యాదవులు అంతా గొర్రెలాగా తయారైపోయారు, బలికి గురి అవుతున్నారు. ఎందుకు? బలహీనమైన వాళ్ళు కాబట్టి. వీళ్ళని బలవంతులు చేస్తే మా ఆధిపత్యం ఎక్కడ దెబ్బతింటుందో అని కొంతమంది నాయకులు దీని మీద ఆలోచనతోటి ఎదగనివ్వటం లేదు మిగతా యాదవులను.
Thank you sir, thank you so much. మీరు మా yadav vision ప్రేక్షకులకు మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి మాతో మా yadav vision ప్రేక్షకులకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా thanks. అలాగే నరసింహ యాదవ్ గారు ఏమంటున్నారంటే యాదవులందరూ ఐక్యమత్యంతో ఉంటేనే మనం అందరం ముందుకు సాగగలం అని చెప్తున్నారు. ధన్యవాదాలు.